రండి, పాల్గొనండి, ఆశీర్వాదం పొందండి. అందరికీ మరణాత. దేవుడు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషను బైబిల్ మిషను వారు నిర్వహించు పర్ణశాల పండుగలు పర్ణశాల పండుగలు పర్ణశాల పండుగలు. తేదీలు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు బుధ గురువారాలలో. సమయము ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమగును.
నేను వెళుతున్నాను, అక్కడ స్థలాన్ని సిద్ధపరుస్తాను, సిద్ధపరచి మరలా నేను వస్తాను. నేను ఉండు స్థలములో మీరు ఉండులాగున నేను మరలా వస్తాను.
దేవుని ఆత్మచే నింపబడిన దైవజనులచే వర్తమానం అందింపబడును.
పాపాలు నన్ను తరుముతూ ఉండగా నా ప్రాణము నాలో తల్లడిల్లిపోతుంది. దేవా, నన్ను క్షమించు నాయనా, నన్ను క్షమించు తండ్రి. నీ రక్తము ద్వారా నా పాప హృదయాన్ని కడిగివే దేవా.
ఈ సభలలో దైవ ధ్యానము జరగబడును. ఈ పర్ణశాల పండుగలో పాల్గొనడం వల్ల గత వత్సరాలలో శారీరకంగా, మానసికంగా ఎందరో భక్తులు దేవుని ద్వారా మేలులు పొందుకున్నారు.
అందరినీ కదిలించింది, అందరినీ పరిగెత్తించింది, అందరినీ క్రీస్తు యొద్దకు చేర్చింది.
నీవు ఏ సమస్యలో ఉన్నా ఈ మూడు దినాల పండుగలో పాల్గొని దేవుడిచ్చే దైవాశీర్వాదం పొందుకోవలసిందిగా అందరినీ అన్ని సంఘాల వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మా అడ్రస్ ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన సెల్ టవర్ ఎదురుగా బైబిల్ మిషన్ పర్ణశాల, కొలిమిగుండ్ల. అందరూ ఆహ్వానితులే.